రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రయాగ్రాజ్లో Kumbh Mela ప్రారంభం కానుంది. Kumbh Mela కోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. కోట్లాది మంది భక్తులు ఈ కుంభమేళకు తరలిరానున్నారు. కుంభమేళలో మొత్తం ఆరు రోజుల పాటు రాజస్నానాలు జరుగుతాయి. మొదటి రోజు జరిగే రాజస్నానం అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రాజస్నానాన్ని నాగసాధువులు, అఘోరాలు వంటి వారు చేస్తారు. ఆ తరువాత నుంచి సాధారణ భక్తులు కుంభమేళలో స్నానాలు చేస్తారు. అయితే కుంభమేళలో జరిగే ఆరు రాజస్నానాల్లో అత్యంత ప్రాముఖ్యమైన రాజస్నానం మౌని అమావాస్య రోజున జరగనుంది. మౌని అమావాస్యను కుంభమేళలో అతిపెద్ద స్నానంగా పండితులు చెప్తున్నారు. రాజస్నానాల్లో మొదటిది జనవరి పదమూడున, రెండో రాజస్నానం జనవరి పద్నాలుగున జరుగుతూ ఉండగా జనవరి ఇరవై తొమ్మిదిన మూడో రాజస్నానం జరుగుతుంది. అది కూడా మౌని అమావాస్య రోజున జరుపుకుంటారు. కుంభమేళలో మాత్రమే కాదు, ఆ రోజున ఏ నది స్నానం చేసినా మంచిదేనని, ఆ రోజున తప్పకుండా దానాలు చేయాలని పండితులు చెప్తున్నారు. మౌని అమావాస్య రోజున రాజస్నానాన్ని సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యన చేయాల్సి ఉంటుంది. ఈ గంట అత్యంత పవిత్రమైంది. గంట వ్యవధిలో చేసే రాజస్నానం వలన ఆధ్యాత్మికంగా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మాఘమాసంలో వచ్చే అమావాస్య కావడంతోనే ఈ అమావాస్యకు మౌని అమావాస్య అని పేరొచ్చింది. దీన్నే చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. చొల్లంగి అమావాస్య అంటే మోక్షాన్ని ప్రసాదించే అమావాస్య అని అర్థం. మాఘమాసంలో అమావాస్య రోజున సంధ్యా సమయంలో స్నానం ఆచరించి నదికి పూజలు చేయడం వలన మోక్షం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మౌని అమావాస్య రోజున ఉపవాసంతో పాటుగా మౌనవ్రతం ఆచరించాలని, పూర్వీకుల తృప్తి కోసం దానాలు, పితృకర్మలు చేయాలని పండితులు చెప్తున్నారు. ప్రతి మాసంలో తప్పనిసరిగా అమావాస్య వస్తుంది. కానీ మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ప్రాధాన్యత ఉంటుందని, అందులోనూ Kumbh Mela సమయంలో మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఆధ్యాత్మిక పరంగా అత్యంత ప్రాధాన్యత ఉంటుందని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. మౌని అమావాస్య రోజున చేసే దానం పుణ్యకార్యంగా చూస్తారు. ఆ రోజున దానం చేయడం వలన పాపాలు తొలగిపోతాయని, పూర్వీకులు సంతుష్టులై అనుగ్రహిస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.